మహిళల్లో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ నివారణకు ఉపయోగపడే హెచ్‌పీవీ వ్యాక్సిన్‌ను జాతీయ వ్యాధి నిరోధక సామూహిక టీకాల కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం చేర్చాలని పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చీ కోరారు. నాట్కో Trust, Lions Club of Vizag Charitable Trust, Chaitanya Sravanthi, Lions Cancer ఆసుపత్రి సంయుక్తంగా తొమ్మిది నుండి పద్నాలుగు ఏళ్లలోపు పోలీస్ హోంగార్డుల ఆడపిల్లలకు ఏర్పాటు చేసిన టీకాల కార్యక్రమాన్ని సిపి ప్రారంభించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ హెచ్‌పీవీ వ్యాక్సిన్పై అవగాహన పెంచేందుకు త్వరలో బీచ్ రోడ్లో ర్యాలీ నిర్వహిస్తామని తెలిపారు. ఈ వ్యాక్సిన్ సురక్షితమని, గ్రామీణ ప్రాంతాల్లోనూ అమలు అవసరమని చైతన్య స్రవంతి అధ్యక్షురాలు డాక్టర్ షరీన్ రహమాన్ తెలిపారు. Retired D M and H O doctor Sarojini, Lions Cancer ఆసుపత్రి ట్రస్టీ డాక్టర్ ఉమా మహేశ్వరరావు కూడా వ్యాక్సిన్ ప్రాధాన్యతను వివరించారు.
వేదిక అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చేసిన మా పోలీస్ ఆ, సిబ్బంది, పోలీస్ ఆఫీసర్స్, ల- పిల్లలు, పాత్రికేయులందరికీ అభినందనలు, నమస్కారాలు, శుభాకాంక్షలు. ఈరోజు పోలీస్ సిబ్బంది కుమార్తెలకు ఈ టీకా కార్యక్రమం మేము చేపడుతున్నాం. ఇది దేశంలో మొట్టమొదటిసారి ఇటువంటి కార్యక్రమం పోలీస్ యూనిట్ చేస్తున్న ఇది మొట్టమొదటిసారిగా జరుగుతుంది. భారతదేశంలో ఎక్కడ జరగలేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై మొదటి తేదీ నేను సిపిగా చార్జ్ తీసుకున్నా. అప్పటి నుండి ప్రయత్నం చేస్తున్నాం. మాకు గంగా కనిపిస్తుంది, భగీరథుడు కావాలి. సో మేడం భగీరథుడుగా మా దగ్గరికి వచ్చి, మేము చాలామందికి రిక్వెస్ట్ చేసినా అందరూ అంత డబ్బు ఎలా పెడతాం, మేము మళ్ళీ డిస్కస్ చేసి వస్తామని అందరూ వెనక్కి వెళ్ళిపోయారండి. సో ఆ, మేడం ఆ, గారికి ఆ, మేడం ఏం జరిగిందంటే, నేను పేపర్లో చదివాను, ఆ, అక్కడ మ్, ఇస్తున్నారండి ఈ వ్యాక్సిన్. అప్పుడు ఆల్రెడీ మేము ఐడెంటిఫై చేసాము, గుర్తించాము ఎవరికి ఎవరికి వ్యాక్సిన్ అవసరం. అందరికీ చెప్పాను, మీరు పోయి వ్యాక్సిన్ అక్కడ ఇస్తున్నారు, యూజ్ చేయండి ఆ ఫెసిలిటీ. అందరూ పోయి వెళ్తే అక్కడికి చూస్తే రిజిస్టర్డ్ రిజిస్ట్రేషన్ ఉంటేనే ఇస్తా ఇస్తామని ఆ, చెప్పడం జరిగింది. అప్పుడు అందరూ ఆ, ఆ, వెనక్కి రిటర్న్ వచ్చి నాకు చెప్తే నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. కానీ మేడం స్వయం వస్తారని నేను ఊహించలేదు, అనుకోలేదు. కానీ మేడం స్వయం వచ్చి ఆ, ఇలా వచ్చారండి, మేము ఆ రోజు ఇవ్వలేకపోయాము, మేము రెడీగా లేము, కానీ ఆ, ఆ, పోలీస్ డిపార్ట్మెంట్ కోసం మేము ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నామని మేడం ప్లస్ మేడంతో పాటు మన ఈ నాట్కో trust and Lions Club and Chaitanya Sravanthi అందరూ ముందుకు వచ్చి చేద్దామని. సో ఈ అంత క్రెడిట్ మేడంకి అండ్ ఈ నాట్కో ట్రస్ట్కి and Chaitanya Sravanthi and Lions Club and అందరికీ మేము ఈ క్రెడిట్ వర్తిస్తుంది. సో ఆ, ఇంతకుముందు మేము పోలీస్ హెల్త్ ఇన్సూరెన్స్ చేసాము. ప్రతి పోలీస్ ఫ్యామిలీకి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు fifteen lakhs coverage, fifty five to sixty two అయితే ముప్పై లక్షలు కవరేజ్. అది మా ఫండ్స్ నుండి దాదాపు నలభై ఏడు లక్షలు ఖర్చు చేశాము. ఇప్పుడు ఈ హెచ్‌పీవీ వ్యాక్సిన్ నెక్స్ట్ మా హోమ్ గార్డ్స్ అందరికీ ఈ హెల్త్ ఇన్సూరెన్స్ ఏర్పాటు చేయాలని ఉంది. అది కూడా నేను మొన్న మేడం గారితో డిస్కస్ చేశాను. సో ఇంకా అందరికీ రిక్వెస్ట్ చేయాల్సి వస్తుంది, మీరు హోమ్ గార్డ్ వెల్ఫేర్ ఫండ్కి డొనేట్ చేస్తే ఆ అమౌంట్తో మేము హోమ్ గార్డ్స్ అందరికీ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి ప్రతి ఫ్యామిలీకి. ఎందుకంటే మన భారతదేశంలో ఎక్కడ చూసినా వాళ్లకు ఎటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ కవరేజ్ లేదు. వ్యాక్సినేషన్ వరకు వస్తే హెచ్‌పీవీ అంటే ఏమిటి మేము ఆల్రెడీ డిస్కస్ చేశాము. ముఖ్యంగా సర్వైకల్ క్యాన్సర్ నుండి ప్రొటెక్షన్ ఇవ్వడానికి ఈ హెచ్‌పీవీ వ్యాక్సిన్ పని వ్యాక్సిన్ పనికి వస్తుంది. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ సో ఈ టీకాలు ఇస్తే ఇది చాలా safe. Seventy to ninety percent cancer కేసులు ఈ మన హై రిస్క్ వైరస్, ఈ హెచ్‌పీవీ వైరస్ వల్ల జరుగుతుంది. అండ్ భారతదేశంలో ఈ గర్భసంచి ముఖద్వారంలో క్యాన్సర్ చాలా కామన్ అమంగ్ విమెన్. కాబట్టి ఈ నైన్ టు ఫోర్టీన్ ఏజ్లో ఈ వ్యాక్సిన్ ఇస్తే బాగా పనిచేస్తుంది, బాగా ఇమ్యూన్ రెస్పాన్స్ వస్తుంది. కాబట్టి ఈ ఏజ్ మనం సెలెక్ట్ చేస్తున్నాం. కానీ ట్వంటీ సిక్స్ ఇయర్స్ లోపల కూడా ఇవ్వచ్చు. సో అండ్ దానివల్ల ఇప్పుడు హెచ్‌పీవీ అనేది ఏంటి మనం డిస్కస్ చేసాము. క్యాన్సర్ కేసులు బాగా తగ్గిపోతుంది మన ఈ వ్యాక్సిన్ ఇస్తే. అండ్ సో అందరూ సహకరించాలి, ముందుకు వచ్చి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని వ్యాక్సిన్ ఇది, చాలా తక్కువ సైడ్ ఎఫెక్ట్, ఒకవేళ ఇన్సిడెన్స్ చాలా తక్కువ కాబట్టి అందరూ ధైర్యంగా వచ్చి అది వ్యాక్సిన్ ఈ బెనిఫిట్ పొందాలి. నెక్స్ట్, సో పోలీస్ కుటుంబంపై దీనికి ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. పోలీస్ కుటుంబం అంటే పగలు రాత్రి పని చేస్తారు, పండగ అందరూ ఎంజాయ్ చేస్తారు, పోలీస్ పని చేస్తారు, ఎండ పోలీస్ పని చేస్తారు, వాన పోలీస్ పని చేస్తారు, న్యాచురల్ డిజాస్టర్ పోలీస్ పని చేస్తారు. సో అటువంటి మా సెల్ఫ్లెస్ సర్వీస్ చేస్తున్న పోలీస్ వాళ్ళకు ఈ మేడం అండ్ అందరూ డాక్టర్స్, సీనియర్ డాక్టర్స్ అందరూ ముందుకు వచ్చి హెల్ప్ చేస్తున్నారని మేము మేడంకి అండ్ అందరికీ పాదాభివందనలు, వాళ్ళకు చాలా thanks, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇప్పుడు మా నెక్స్ట్ ప్లాన్ కూడా మేము సభాముఖంగా చెప్తున్నాం. అది కూడా మాకు వైజాగ్ మేడం లాంటి గొప్ప వాళ్ళు ముందుకు వచ్చి మాకు హెల్ప్ చేయాలి. నంబర్ వన్ వచ్చేసి Coronary C T scan and ఈ calcium score, coronary calcium score scan through C T. దానివల్ల పోలీస్ కుటుంబంలో పోలీస్ వాళ్ళు చాలా ప్రతిరోజు స్ట్రెస్ఫుల్ పని చేస్తారు. సడన్గా హార్ట్ అటాక్ వస్తుంది, మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్, చచ్చిపోతారు. వాళ్ళకు తెలియనే తెలియదు ఎవరికి ఎంత రిస్క్. సో మేము ఇప్పుడు త్వరలో స్టార్ట్ చేయబోతున్నాం. దీనికి కొంచెం హెల్ప్ కావాలి. సో లయన్స్ క్లబ్, ఇంకా చైతన్య స్రావంతి రోటరీ క్లబ్, ఇంకా డిఫరెంట్ క్లబ్స్, ఇంకా డోనర్స్ ఎవరైనా ముందుకు వచ్చి మాకు హెల్ప్ చేస్తే first forty above all police వాళ్ళకు ఈ coronary C T coronary C T calcium score scan చేయాలని ఉంది. నెక్స్ట్ వ్యాక్సినేషన్ చూస్తే influenza and vaccine against pneumococcal pneumonia, vaccine against Japanese encephalitis, meningococcal meningitis, vaccine against typhoid, hepatitis A and varicella vaccine. So ఈ అన్ని వ్యాక్సిన్ వన్ బై వన్ ఈ ఫ్యామిలీస్కి కవరేజ్ ఇవ్వాలని ఉంది. భారతదేశంలో ఎవడు పట్టించుకోడు, ఎవడు ఆలోచించలేదు. కానీ అలా చేస్తే మన Vizag city police families will be the safest families in the entire country. ఇప్పుడు మనం వైజాగ్లో ఆల్రెడీ ఉమెన్ సేఫ్టీలో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. కానీ ఉమెన్ సేఫ్టీ అంటే రోడ్ మీద సేఫ్టీ కాదు, హెల్త్ పరంగా సేఫ్టీ గురించి కూడా ఆలోచించాలి. ఈ వ్యాక్సిన్ తీసుకుంటే the women in Vizag city will be safer. Already మేడంతో నేను డిస్కస్ చేశాను. మేము త్వరలో ర్యాలీ తీసి ఆ ఈ వ్యాక్సిన్ గురించి చాలామందికి అవగాహన లేదు. మనం అవగాహన కల్పించడానికి ఈరోజు పాత్రికల ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది బాగా పబ్లిసిటీ ఇవ్వండి. తర్వాత మేము ర్యాలీ ద్వారా కూడా బీచ్ రోడ్లో పబ్లిసిటీ ఏర్పాటు చేస్తాం. మా రిక్వెస్ట్ మన గవర్నమెంట్కి కూడా రిక్వెస్ట్ చేస్తాము, ప్రామినెంట్ జంక్షన్స్లో ఈ వ్యాక్సిన్ గురించి ప్రమోట్ చేస్తే, పబ్లిసిటీ ఇస్తే ఖచ్చితంగా పబ్లిక్ కూడా ముందుకు వస్తారండి. అండ్ త్వరలో యూనివర్సల్ ఇమ్యూనైజేషన్ ప్రోగ్రాంలో ఈ వ్యాక్సిన్ ఇంక్లూడ్ అవుతుందని ఆశిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ఈరోజు పెద్ద సంఖ్యలో వచ్చి ఈ బెనిఫిట్ పొందడానికి ముందుకు వచ్చిన ప్రతి పోలీస్ కుటుంబంకి కుటుంబానికి నేను నా తరపున, వైజాగ్ సిటీ పోలీస్ తరపున thanks చెప్తూ మరొకసారి డాక్టర్ సిరిన్ బేగం మేడంకి, డాక్టర్ సరోజిని మేడంకి, లయన్స్ క్లబ్ నుండి వచ్చిన, చైతన్య స్రవంతి నుండి వచ్చిన, నాట్కో ట్రస్ట్ నుండి వచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ధన్యవాదాలు, కృతజ్ఞతలు, పాదాభివందన తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Thank you sir. ఈ మహత్తర కార్యక్రమానికి.